వలసదారుల వివాదం కాస్త America vice president J D Vance మెడకు చుట్టుకునేలా ఉంది. america ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు చెందినటువంటి రిపబ్లికన్ పార్టీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే దేశం నుండి అక్రమ వలసదారులను పంపించేస్తామని హామీ ఇచ్చింది. గత ఏడాది నవంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో ట్రంప్ ఘన విజయం సాధించారు. ప్రెసిడెంట్గా ట్రంప్, వైస్ ప్రెసిడెంట్గా జేడీ వాన్స్ బాధ్యతలు స్వీకరించారు. ఇక అసలు విషయానికి వస్తే జేడీ వాన్స్ భార్య ఉషా వాన్స్ ఇండియన్ హిందువు. ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక జేడీ వాన్స్ ఆదివారం నాడు ఇతర దేశాల నుంచి వలస వచ్చిన వారు అమెరికన్ల కలను దొంగలిస్తున్నారంటూ కూడా చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. దీంతో ముందుగా మీ భార్యను ఇండియాకు పంపించండి అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్లు వెలువెడుతున్నాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
america లో వలసదారులపై ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కొరడా జులిపిస్తోంది. గత ఏడాది జరిగిన ప్రెసిడెన్షియల్ పోల్లో ట్రంప్ అమెరికన్లు ఓట్లు దండుకోవడానికి సెంటిమెంట్ రాజేసి ఓట్లు దండుకున్నారు. తాను అధికారంలోకి వస్తే దేశంలో ఉన్న అక్రమ వలసదారులను తన్ని తగలేస్తానని హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల్లో ట్రంప్ భారీ విజయం సాధించారు. ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత america లో ఉంటున్న ఇండియన్స్ తో పాటు అక్రమంగా వలస వచ్చిన వారితో పాటు చట్ట ప్రకారం అన్ని పత్రాలు సవ్యంగా ఉన్న వారి గుండెల్లోనూ రైళ్లు పరిగెత్తిస్తున్నాడు. దేశం నుంచి వలసదారులను పంపించాలని ట్రంప్ పెద్ద ఎత్తున కసరత్తు మొదలుపెట్టాడు. అయితే మేక్ america గ్రేట్ అగైన్ అనే ఒక గ్రూపు ట్రంప్ ఎన్నికల్లో గెలవడానికి విశేషంగా కృషి చేసింది. అందరి కృషి వల్ల ట్రంప్ ఎన్నికల్లో గెలిచాడు. ఇక అవకాశం దొరికినప్పుడల్లా రిపబ్లికన్ పార్టీకి చెందిన నాయకులు, మాగా సభ్యులు వలసదారులను దేశం నుంచి తరిమివేయాలని ప్రచారం చేస్తూ ఉంటారు. అదే నినాదాన్ని వైస్ ప్రెసిడెంట్ జెడీ వాన్స్ కూడా ఎత్తుకున్నారు. అక్రమ వలసదారులపై జెడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రివర్స్ అయ్యాయి. తాజాగా జేడీ అమెరికన్ డ్రీమ్స్ అక్రమ వలసదారులను దోచుకుంటున్నారని ఆదివారం నాడు కామెంట్ చేశారు. దీంతో సోషల్ మీడియాలో ఆయనపై సోమవారం పెద్ద విమర్శలు వెల్లువెత్తాయి. ముందుగా మీ భార్య ఉషాను ఇండియాకు పంపించేయి, భారత సంతతికి చెందిన ఆమె హిందూ అంటూ పలువురు జేడీని ఉద్దేశించి కామెంట్లు పోస్ట్ చేశారు. జేడీ కామెంట్లపై పలువురు ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారు కూడా విమర్శలు గుప్పించారు. ముందుగా మీ ఇంట్లో చూసుకో, మీ భార్య ఉష, ఆమె ఇండియా నుంచి వలస వచ్చిన వారి కుమార్తె అని గుర్తు చేశారు. మరికొందరు ఒక అడుగు ముందుకేసి వెంటనే ఆమెను ఇండియాకు పంపించేయని సలహా ఇచ్చారు.
జేడీ వాన్స్ ఎక్స్లో ఒక పోస్టు పెడుతూ విదేశాల నుంచి వలస వచ్చిన వారి వల్ల స్థానిక అమెరికన్లకు ఉద్యోగ అవకాశాలు లభించడం లేదని కామెంట్ చేశారు. పాత వ్యవస్థను అడ్డుపెట్టుకుని చట్టంలోని లొసుగులను తమకు అనుకూలంగా మరల్చుకుని త్వరగా సంపన్నులవుతున్నారని ఆయన ఆదివారం వ్యాఖ్యానించారు. ఆయన వాదనను పలువురు వ్యతిరేకించారు. ఈ కామెంట్తో ఆయనపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఇదే నిజమైతే వెంటనే భారతీయురాలైన మీ భార్య ఉషాను అలాగే మీకు పుట్టిన పిల్లలను ఇండియాకు పంపించేయాలని ప్రముఖ రచయిత, కామెంటేటర్ వజాహత్ అలీ వాన్స్ పోస్టుకు స్పందించారు. అంతకుముందు ఇదే వాన్స్ వలసవాదం గురించి చేసిన కామెంట్లు కూడా పెద్ద వివాదంగా మారాయి. ఇటీవల ఆయన న్యూయార్క్ పోస్ట్ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అమెరికన్లు తమ పొరుగున ఉండేవారు, తమ జాతికి చెందినవారు, తమ భాష మాట్లాడేవారు, అలాగే చర్మం రంగు ఒకేలా ఉండే వారిని అయితే ఇష్టపడతారు అని చెప్పుకొచ్చారు. ఈ కామెంట్స్ పై పౌర హక్కుల సంఘాలు, పలువురు న్యాయవాదులు తీవ్రంగా ఖండించారు. ట్రంప్కు అత్యంత సహచరుడు అయిన జేడీ వాన్స్ కూడా దేశంలో పెద్ద ఎత్తున వలసదారులు పెరిగిపోవడానికి బైడెన్ అడ్మినిస్ట్రేషన్ కారణమని మండిపడ్డారు. మరి మీరు అధికారంలో ఉన్నారు కదా, దేశంలో సరైన పత్రాలు లేని వారిని తిరిగి వారి వారి దేశాలకు పంపిస్తారా అని ప్రశ్నిస్తే వీలైనంత మందిని దేశం నుంచి పంపించాలనుకుంటున్నానని వాన్స్ అన్నారు. మరోమారు వాన్స్ హిందూ భార్య గురించి ప్రస్తావన వచ్చింది. తరచూ తన భార్య మతం గురించి ఇంటర్వ్యూలలో ప్రస్తావించాల్సి వస్తోంది. గత నెలలో ఆయన టర్నింగ్ పాయింట్ యుఎస్లో మాట్లాడుతూ తన భార్య హిందూ అని ఆమె మత విశ్వాసాల గురించి ప్రస్తావించారు. తాను క్రిస్టియన్, ఏదో ఒకరోజు ఆమె క్రిస్టియన్ మతంలోకి మారుతుందన్న నమ్మకాన్ని ఆయన వ్యక్తం చేశారు. తనతో పాటు చర్చికి వస్తుందనుకుంటున్నాను, అటు తర్వాత క్రిస్టియన్గా మతం మార్చుకుంటుందని ఆశిస్తున్నానని అన్నారు. దీంతో ఆయనపై పెద్ద ఎత్తున విమర్శల వర్షం కురిసింది. వాన్స్ బలవంతంగా భార్య మతం మార్పిస్తున్నాడన్న విమర్శలు వెల్లువెత్తాయి. అటు తర్వాత ఆయన మరోమారు వివరణ ఇస్తూ ఉషాకు మతం మారే ఉద్దేశం లేదని, ఆమె నమ్మకాన్ని, ఆమె విశ్వాసాన్ని గౌరవిస్తానని వివరణ ఇచ్చుకున్నారు జేడీ వాన్స్. ఇక అసలు విషయానికొస్తే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వలసదారులపై ఈ నెల మూడున కొరడా ఝుళిపించింది. అలాగే పంతొమ్మిది దేశాలకు అత్యంత ప్రమాదకరమైన దేశాలుగా ప్రకటించింది. ఆ దేశాల నుంచి వచ్చే ఇమిగ్రేషన్ అప్లికేషన్స్ అలాగే గ్రీన్ కార్డులతో పాటు సిటిజన్షిప్, శరణార్థి హోదా దరఖాస్తులను తక్షణమే రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అదే సమయంలో వాన్స్ ఈ వ్యాఖ్యలు చేయడం వివాదంగా మారింది. ఇక ఇటీవలే america కు చెందిన నేషనల్ గార్డ్స్ పై ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ఓ శరణార్థి వాషింగ్టన్లో కాల్పులు జరిపాడు. ఈ కాల్పులో ఒక యువతి మృతి చెందగా మరో గార్డు తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో యుఎస్ సిఐఎస్ వలసవాదులను దేశం నుంచి పంపించేయాలని నిర్ణయించింది.
అలాగే america లో ఉన్న రెండు పాయింట్ రెండు మిలియన్ శరణార్థి హోదాకు కోసం వచ్చిన పెండింగ్ దరఖాస్తులను స్తంభింపజేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం లక్షలాది కుటుంబాలు, కార్మికులు, విద్యార్థులు శరణార్థి హోదా ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నారు. పలు దేశాల్లో యుద్ధాల కారణంగా లేదా అంతర్యుద్ధాల కారణంగా లేదా కరువు కాటకాల వల్ల america లో తలదాచుకుంటామని శరణార్థి హోదా ఇవ్వాలని విజ్ఞప్తి చేసుకుంటారు. ప్రస్తుతం అలాంటి దరఖాస్తులను పెండింగ్లో పెట్టడమో లేదా వారిని తిరిగి ఇంటర్వ్యూ చేయాలనే ఆలోచనలో ఉంది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్. ప్రస్తుతం వాన్స్ వైస్ ప్రెసిడెంట్ హోదాలో ఉండడానికి కారణం ఇతర దేశాల నుంచి వలస వచ్చిన వారు. ఉదాహరణకు ఏషియన్ అమెరికన్లు ఏడు శాతం ఉంటే రెండు వేల పదహారు నుంచి ఆ ఓటర్ల సంఖ్య యాభై శాతానికి పెరిగింది. స్వింగ్ స్టేట్స్లో హిస్పానిక్ ఓటర్లు రిపబ్లికన్స్ కు కీలకం. అవన్నీ పక్కన పెడితే america జీడీపీకి ఇరవై ఐదు శాతం ఆదాయం సమకూర్చి పెట్టేది చట్ట ప్రకారం లేదా అక్రమంగా వచ్చిన నలభై ఐదు మిలియన్ల ప్రజలే అనేది మాత్రం పచ్చి నిజం. america ఈ రోజు ఈ స్థితిలో ఉంది అంటే ప్రపంచంలో ఇతర దేశాల నుంచి వచ్చిన వారు కలిసి కష్టపడితేనే ఈ స్థాయికి వచ్చామని వాన్స్ గుర్తుంచుకుంటే మంచిదనే వారు ఉన్నారు. వాన్స్ వ్యవస్థను తిట్టే బదులు ముందుగా ఆయన భార్య ఉషా చట్టం ప్రకారం america వలస వచ్చి ఆమె విజయం సాధించలేదా? అమెరికన్ డ్రీమ్ను సాధించాలంటే సాధారణ అమెరికన్ సరైన పంథాను అనుసరించాలి, అవకాశం కోసం ఎదురు చూడాలి అని సలహా ఇస్తున్నారు మేధావులు. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవాలంటే అందరినీ కలుపుకుపోవాల్సిందే. రాజకీయ పబ్బం గడుపుకోవడానికి దేశాలను, జాతులను విడదీసి చిచ్చు పెట్టవద్దని వాన్స్కు పలువురు మేధావులు సలహా ఇస్తున్నారు. ఇక వాన్స్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో america ప్రెసిడెంట్గా గెలుస్తారన్న వాదన america లో బలంగా వినిపిస్తోంది. ఆలోగా ఉషాను కన్విన్స్ చేసి మతం మార్పిస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే. ప్రస్తుతానికి మాత్రం ఆమె తాను మతం మారే ఉద్దేశం లేదని తేల్చి చెబుతున్నారు. మరి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఏ మలుపు తిరుగుతాయో చూడాలి.